లోక నాగశివశంకర్ గారు, జేసీ అగ్రహారం, బేస్తవారిపేట మండలం, ప్రకాశం జిల్లా వద్ద పోటీకి సిద్ధంగా విచ్చేస్తున్నాయి.
ఈ యొక్క తోకపల్లి గ్రామ సీనియర్స్ విభాగానికి మొదటి బహుమతిగా మొదటి బహుమతిగా బహుమతి ఇచ్చినటువంటి దాతలు శీలం హరీష్ రెడ్డి గారు, అలాగే ఐలూరి మురళీకృష్ణారెడ్డి గారు, కృష్ణా జిల్లా మైలవరం గ్రామం వారు ఈ యొక్క ప్రదర్శనకు గాను నలభై వేల రూపాయలు మొదటి బహుమతి ప్రకటించారు. వారికి కృతజ్ఞతలు. అలాగే ఈ ప్రదర్శనకు గాను
అన్నా ఎద్దులు కావాలా లోపలికి?
మొదటి బహుమతి నలభై వేలు శీలం హరీష్ రెడ్డి గారు, ఈఎస్ఏ అల్లూరి మురళీకృష్ణారెడ్డి గారు, మైలవరం కృష్ణా జిల్లా. రెండవ బహుమతి ముప్పై వేలు జిల్లెల మల్లీశ్వర గారు, సర్పంచ్ గారు, వైఫ్ ఆఫ్ రామిరెడ్డి గారు, తోకపల్లి. మూడవ బహుమతి ఇరవై వేలు నరాల పిచ్చి యాదవ్ గారు, తోకపల్లి గ్రామము. అలాగే నాలుగవ బహుమతి అభినవ్ కుమార్ గారు, ఢిల్లీ నుంచి. ఐదవ బహుమతి చెదులపల్లి శ్రీనివాసరావు గారు. ఆరో దాత కొత్తగొర్ల నాగార్జున గారు, సన్నా ప్రవీంద్ర గారు, ఉప్పు ఉప్పుటూరు, బాపట్ల జిల్లా. యాంకర్స్కి ప్రైజు దాతలు.
ఆల్రెడీ నడుస్తా ఉంది.
హలో, ఈ యొక్క సీనియర్స్ విభాగంలో మొదటి బహుమతిగా నలభై వేల రూపాయలు ఇచ్చినటువంటి దాత శ్రీ శీలం హరీష్ రెడ్డి గారు, ఐలూరి మురళీకృష్ణారెడ్డి గారు. ఈ యొక్క శీలం హరీష్ రెడ్డి గారి మిత్రుడైనటువంటి రాజు గారు, Raju creative ongole cattles వారి ఆధ్వర్యంలో ఏక మొదటి బహుమతి ఏర్పాటు చేశారు. ఆ యొక్క బహుమతి వారి చేతుల మీదుగా మొదటి బహుమతి సాధించినటువంటి పాములారి ఈరోజు స్వామి చౌదరి గారు, బల్లికురవ బల్లికురవ మండలం బాపట్ల జిల్లా వద్ద పదహారు వందల యాభై ఏడు అడుగుల దూరాన్ని లాగి ఆ యొక్క మొదటి బహుమతి నలభై వేల రూపాయలు సాధించారు. ఓకే,
శీలం హరీష్ రెడ్డి గారు సోదరుడు, మిత్రుడు, అమెరికాలో ఉంటారు. వారు అడగంగానే మన యొక్క గ్రామానికి ఈ ప్రదర్శనకి నేను అడగంగానే అలాగే ఇద్దామన్నా అని చెప్పి నలభై వేలు మొదటి బహుమతి ఇచ్చారు. వారికి వారు వారి కుటుంబ సభ్యులు రావడానికి వీలు లేదు కాబట్టి వారి తరఫున నేను ఇస్తున్నాను ఈ యొక్క బహుమతిని. వారికి మన గ్రామం తరఫున కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాను.
ఒక్కసారి క్లాస్ గట్టిగా.
అదేవిధంగా రెండో బహుమతి ఇచ్చినటువంటి దాత గౌరవనీయులు శ్రీమతి జిల్లాల మల్లేశ్వరి గారు, గౌరవ సర్పంచ్ వారి యొక్క సతీమణి రామిరెడ్డి గారి చేతుల మీదుగా, వారి యొక్క భర్త అయినటువంటి రామిరెడ్డి గారి చేతుల మీదుగా ఆ యొక్క బహుమతి అందజేయాలి. రెండో బహుమతి ముప్పై వేల రూపాయలు. బహుమతి సాధించిన వారు రమణారెడ్డి గారు, మాజీ సర్పంచ్ చల్లపాటి వారి చేత పదహారు వందల ఇరవై నాలుగు అడుగుల ఐదు అంగుళాలు ఆ యొక్క మొదటి ఆ యొక్క రెండవ బహుమతి సాధించారు. మూడవ బహుమతి ఇరవై వేల రూపాయలు ఇచ్చినటువంటి దాత గౌరవ శ్రీ కీర్తి శేషులు నర్రోల పిచ్చయ్య యాదవ్ గారు, వారి యొక్క సతీమైనటువంటి సత్యావతి గారి కుమారుడు మహేశ్వరరావు గారు, మహేశ్వరరావు గారు రావాలని పైకి. ఆ యొక్క బహుమతి సాధించిన వారు దేవ శ్రీరాములు గారు, మోడంపల్లి, పదహారు వందల ఏడు అడుగుల పది లాగి ఆ యొక్క మూడవ బహుమతి ఇరవై వేల రూపాయలు సాధించారు. నాలుగో బహుమతి పదివేల రూపాయలు శ్రీ అభినయ్ కుమార్ గారు, ఇప్పు కిషోర్ టీం సభ్యుల వారి తరపున కమిటీ పెద్దలు కేశవులు గారు కేశవులు గారు చేతుల మీదుగా ఆ యొక్క బహుమతి అందజేస్తున్నారు. ఆ యొక్క నాలుగో బహుమతి సాధించిన వారు జేసీ అగ్రహారం పద్నాలుగు వందల నలభై ఐదు అడుగులు. నాలుగో బహుమతి వస్తు నాగేశ్వర శంకర్ గారు, జేసీ అగ్రహారం కేశవారి మండలం రెండవ జిల్లా పద్నాలుగు వందల నలభై ఐదు అడుగుల ఆరు ఇంచులు లాగి ఆ యొక్క నాలుగో బహుమతి సాధించారు. ఐదు వేల రూపాయలు ఇచ్చిన వారండి. ఈ యొక్క దేవస్థానానికి అభయంత గిత్తను కొనుగోలు చేసి ఈ యొక్క గోశాలకు శాశ్వతంగా ఆ యొక్క గిత్తను ఏర్పాటు చేశారు. అదే కాకుండా ఈ రోజు ఐదో బహుమతి ఐదు వేల రూపాయలు ఏర్పాటు చేశారు. ఎదురుపల్లి శ్రీనివాసరావు గారు, సరిపూడి గ్రామం, మేడికొండూరు మండలం, గుంటూరు జిల్లా తరపున రాజు గారు, రాజు క్రియేటివిటీ ongole cattle రాజు గారు. ఓకేనండి, thank you.
Mahanandi విజేత అభయంత ఎద్దుని తీసుకున్న తర్వాత దాన్ని నాకు మనం తీసుకుందామని చెప్పిన తర్వాత వారు నాకు సహాయం చేసి ఆ ఎద్దును నేను తీసుకోవడానికి నాకు స్పాన్సర్ చేశారు. వెదుళ్లపల్లి శ్రీనివాసరావు గారు, సరిపూడి గ్రామము, గుంటూరు జిల్లా. వారు ద్వారానే ఆ ఎద్దుని ఇక్కడికి, అంటే వారు నాకు సహాయం చేయబట్టే ఆ ఎద్దుని ఇక్కడ ఇక్కడ చేర్చగలిగాను నేను. సో అది భవిష్యత్తులో మంచి దూడలు ఇస్తే ఆ యొక్క దూడలు స్వామి గో సంరక్షణకి ఉపయోగపడుతుంది అనేది నా యొక్క ఉద్దేశము. సో అదే వారే ఇది ఒక నేను అడగగానే ఐదో బహుమతి కూడా ఈ పందానికి ఇచ్చారు శ్రీనివాసరావు గారు. వారికి కూడా హృదయపూర్వక కృతజ్ఞతలు. అలాగే యాంకర్స్ కూడా స్పాన్సర్ చేశారు నా మిత్రుడు కొత్తగొర్ల నాగార్జున గారు, వారికి కూడా కృతజ్ఞతలు.
ఈ యొక్క కార్యక్రమానికి సహకరించినటువంటి ఈ యొక్క దేవస్థాన కమిటీ పెద్దలకు, ఈ యొక్క తోకపల్లి గ్రామ ప్రజలందరికీ కూడా ఈ యొక్క ఒంగోలు జాతి పశు పోషకుల తరపున, ఈ యొక్క ఒంగోలు జాతి పశు అభివృద్ధి కమిటీ తరపున వారికి ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేస్తున్నాం.
హలో హలో రాలమ్మ కుర్రాలు కరలేకండి సార్. రాళ్ళ కుర్రాలు కరలేకి శ్రీరామచంద్రమూర్తికి.